అందరికీ నమస్తే. Welcome to our channel BHUVANESWARI'S KITCHEN. ఈరోజు మనం డ్రై ఫ్రూట్స్తో లడ్డూలు చుట్టుకుందామండి. అవి ఎలాగో చూసేద్దాం రండి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా కరెక్ట్గా 150 గ్రామ్స్ 100 గ్రామ్స్ అలా తీసుకొని వీటిని లైట్గా వేయించాల్సిన అవసరం లేదు. ఊరికే సెగకి పెట్టి వాటిలో చెమ్మ ఏమి లేకుండా చూసుకొని వాటిని మనం లడ్డూలు చుట్టుకునేది. ముందుగా బాదం తీసుకున్నాను. 150 గ్రామ్స్ బాదం తీసుకొని వాటిని లైట్గా వేయించి అక్కడ పెట్టుకున్నానండి. తర్వాత జీడిపప్పులు అలాగే పిస్తా వేయించుకొని మనం వాటిని పక్కన పెట్టుకుందాం. ఈ లడ్డూలు అనేది రోజుకొక్కటి తీసుకుంటే మనకి చాలా చాలా ఆరోగ్యమైన ప్రయోజనాలు ఉన్నాయండి. మనం ఎప్పుడైనా కానీ వీటన్నిటినీ తినాలంటే మనకి కొన్ని కొన్ని తీసుకొని తినడం ఇబ్బందిగా ఉంటుంది. అందుకనే ఇవన్నీ కలిపి ఒక లడ్డులాగా చుట్టేసుకొని ఒక లడ్డు తీసుకున్నా కానీ మనకి చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా ఇవి గుమ్మడి గింజలండి. ఈ గుమ్మడి గింజలు మనకి హెయిర్కి, స్కిన్కి చాలా మంచిది. Vitamin A, vitamin D, vitamin E అన్నీ ఉంటాయండి ఈ గుమ్మడి గింజల్లో. అలాగే ఇవి సన్ఫ్లవర్ గింజలండి. ఈ సన్ఫ్లవర్ గింజలు కూడా మనకి విటమిన్ ఈ అనేది ఉంటుంది. ఇది లేడీస్కి చాలా మంచిది. అలాగే ఇవి కూడా అండి వాల్నట్స్ అండి. ఇవి ఈ వాల్నట్స్ తీసుకోవడం వల్ల మన బ్రెయిన్ చాలా బాగా పనిచేస్తుంది అని చెప్తారు. అవి చూస్తే మీరు ఆ వాల్నట్స్ కూడా బ్రెయిన్ షేప్లోనే ఉంటుందండి. అందుకనే వాల్నట్స్ కూడా వేసుకోండి కొంచెం. అలాగే నల్ల ద్రాక్ష, తెల్ల ద్రాక్ష ఇవి రెండు కూడా మనం కొంచెం లైట్గా వేయించుకొని వేసుకుందాం. ఇప్పుడు చూడండి పల్లీలు, వీటన్నిటితో కూడా పల్లీలు కొంచెం తీసుకుందాం. ఈ పల్లీలు అవన్నీ ఎప్పుడైనా నానబెట్టుకొని తింటే చాలా మంచిదండి. కానీ ఇక్కడ మనం నానబెట్టుకోలేం కాబట్టి వాటిని ఫ్రై చేసే తీసుకున్నాం. అలాగే మన ఫేవరెట్ నువ్వులు, ఈ నువ్వులు కూడా మనకి చాలా మంచి ఆహారం అండి. నువ్వులైతే చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే ఫ్లాక్స్ సీడ్స్ అన్నీ కొంచెం కొంచెం తీసుకొని అవన్నీ కూడా లైట్గా వేయించేసుకున్నాను. వేయించుకున్న తర్వాత ఇవన్నీ కొంచెం చిన్న చిన్న ముక్కలు చేసుకుందాం. ఎందుకంటే మరి పెద్ద పెద్ద ముక్కలతో మనకి లడ్డు అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కొద్దిగా చిన్న చిన్నవి చేసుకున్న తర్వాత వీటిని మనము బెల్లం కానీ చక్కెర కానీ తీసుకోకుండా మనము ఖర్జూరంతోనే దీన్ని మిక్స్ చేసుకుందామండి. ఖర్జూరము హనీ వేసుకొని కొంత అన్నిటికీ లడ్డులాగా చుట్టుకుందాం. ఎందుకంటే మళ్ళీ చక్కెర బెల్లం అవన్నీ వద్దనేసి నేను ఈ ఖర్జూరంతో చుట్టుకుంటున్నాను. మీరు బెల్లం పొడితో అయినా సరే మిక్స్ చేసుకొని చేసుకోవచ్చు. ఇవన్నీ కొంచెం కాస్టేనండి, అయినా కానీ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి వీటికి కొంత ఖర్చు పెట్టుకోవడంలో మనకి వీలైనంత వరకు కొంచెం ఖర్చు పెట్టుకోవడంలో తప్పులేదు. కాబట్టి అందరూ ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగున్నాయి. హెయిర్ అంతా కూడా చాలా లాస్ ఉండింది. ఇవి తీసుకోవడం వల్ల హెయిర్ అనేది లాస్ అనేది ఆగిపోయింది. ఇప్పుడు కొంచెం బాగుందండి హెయిర్ కూడా. కాబట్టి అందరూ ట్రై చేయండి. అందరూ ట్రై చేసి తీసుకొని దీనివల్ల బెనిఫిట్ అనేది మీకు అర్థమవుతుంది, తీసుకున్న తర్వాతే అర్థమవుతుంది. కాబట్టి అందరూ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.